గతంలో చెప్పినట్లు పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి సోమవారం జనవాణి నిర్వహించడం జరుగుతుంది. తద్వారా 2 రోజుల ముందు మీడియా ముఖంగా మేము పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా జనవాణిని వినియోగించుకోండి అనేసి ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. తద్వారా ఈరోజు మాకు 3 కంప్లైంట్లు అయితే రావడం జరిగింది. దాన్ని మా ద్వారా అయ్యేవి మా పుంగనూరు పట్టణ అధ్యక్షుడు గాజుల నరేష్ గారు ఒకటి మాట్లాడి వాళ్ళకి ఒకటి సాల్వ్ చేశారు. ఇంకొకటి CM relief fund కావాలనేసి వచ్చారు. అది కూడా లెటర్ హెడ్ మేము కేంద్ర పార్టీ కార్యాలయానికి పంపిస్తా ఉన్నాము. అలానే మా రూరల్ నాయకులు మన రవి గారి వాళ్ళ ఊరి సమస్యలను తీసుకొచ్చారు. వారు మురికినీటి కాలువ సమస్యలు గతంలో మేము అక్కడి గ్రామ పర్యటన కార్యక్రమానికి వెళ్ళడంతో ఆ రోజు నుంచి చెప్తున్నాము. ఈరోజు జనవాణి ద్వారా అక్కడున్న అధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా ఇవ్వాలనేసి ఆ ప్రాబ్లంని రెడీ చేయాలని చెప్పేసి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది.
ఈరోజు రెండవ జనవాణి కార్యక్రమం రెండవ వారం నిర్వహించడం జరుగుతుంది. సో ఆల్రెడీ మాకు లాస్ట్ వారంలో ఒక 2 కంప్లైంట్స్ వచ్చినాయి. దాన్ని చాలా సక్సెస్ఫుల్గా మా మండల నాయకులు, రూరల్ నాయకులు, పట్టణాధ్యక్షులు వారు దాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారు. అదేవిధంగా ఈరోజు 4 కంప్లైంట్స్ వచ్చినాయి. ఇంతకుముందు చిన్నరాలు చెప్పినట్టుగా వాటి కూడా మేము పరిష్కరించడానికి ఈ వీక్లో ఆ సంబంధించిన అధికారులకి మేము వెళ్ళి మాట్లాడి దాన్ని ఇమీడియట్లీ సాల్వ్ చేసేందుకు చూస్తాము. అదేవిధంగా CM relief ఫండ్కి ఒక చిన్న యాక్సిడెంట్ కేసు కూడా నమోదైంది. రొంపిచర్ల మండలం షేక్ జవహర్ సన్ ఆఫ్ కరీం షాహబ్ అనే ఒక వ్యక్తి మరణించడం జరిగింది యాక్సిడెంట్లో. దానికి కూడా CM relief fund ద్వారా 10 లక్షల రూపాయలకి రావాలని మేము CM relief fund కూడా మేము పంపించడం జరుగుతుంది. సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము 2 వారాలైంది జనవాణి కార్యక్రమం స్టార్ట్ చేసి. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో అన్ని మండలాల నుంచి కూడా మీరు జనవాణి కార్యక్రమం వచ్చి నమోదు చేసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ వచ్చింది ఏమంటే ఈ విధంగా యాక్సిడెంట్ కేసులు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించింది కావచ్చు. సో ఇంకేమన్నా ఉన్నా కూడా సమస్యలు, వారి వారి వీధుల్లో ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా వచ్చి మీరు మా జనవాణి కార్యక్రమంలో నమోదు చేయండి. ఆ మండలాలకు సంబంధించిన నాయకుల ద్వారా మేము సంప్రదించి ఆయా అధికారులకి ఏ విధంగా మేము పని చేయించాలో మేము చేయించుకుంటాం, మీకు సపోర్ట్ చేస్తాం. సో ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసిన మా మండల నాయకులకి, అలాగే మా పిఓసి గారు చిన్నారాయల గారికి, పడాల రమణ గారికి, టౌన్ అధ్యక్షులు, రూరల్ అధ్యక్షులు, అన్ని మండల అధ్యక్షులకి చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మొన్న సార్వత్రిక ఎలక్షన్కు ముందు ఏదైతే మా కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకునేందుకు గాను ఈ రోజు మా పుంగనూరు జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి, అదే చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఇటీవలే మదనపల్లి జిల్లాని ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. మదనపల్లి జిల్లాని చేయాలని ఆ రోజు చేయని పోరాటం లేదు. ఆ రోజు ప్రతి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎన్నో పోరాటాలు చేశాం. కానీ ఆ రోజు ఎవరు కూడా ప్రజల యొక్క ఆశయాల్ని పరిగణలోకి తీసుకోలేదు. ఈ రోజు ప్రజల యొక్క కోరిక ఏదైతే ఉందో మదనపల్లి జిల్లా కావాలని, ఆ కోరికని నెరవేర్చినందుకు మా పవన్ కళ్యాణ్ గారికి, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో మదనపల్లి జిల్లా చాలా అభివృద్ధి చెందుతుంది. మదనపల్లి జిల్లాలో మా పుంగనూరుని కలిపినందుకు మా పుంగనూరు కూడా అభివృద్ధి చెందుతుంది. పుంగనూరులో ఉన్న ప్రజలకు కూడా అన్ని దీంతో కూడా పరిపాలన పరంగా కూడా చాలా సౌలభ్యంగా ఉంటుంది. అదేవిధంగా పుంగనూరులో కానీ మదనపల్లిలో కానీ భూములకు కూడా రెక్కలు వస్తాయి, భూముల విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్న మా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై హింద్, జై జనసేన.